అధికారం పోయినా అక్రమార్జన మాత్రం ఆపట్లేదు గత పాలకులకు సంబంధించిన అనుచరులు, వాళ్ళ సానుభూతి పరులు. సో మనం గతం నుంచి చెప్తూ వస్తూనే ఉన్నాం, సిద్దిపేట జిల్లాలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు కబ్జా చేసిరని చెప్పేసి అనేక కథనాలు చేసినాం. భూముల కబ్జాతో పాటు ఇప్పుడు ఒక మరొక పెద్ద కుంభకోణం బయటపడింది, అదే రిజర్వ్ ఫారెస్ట్ నుంచి అక్రమ కలప రవాణా. సో ఇది అక్రమ కలప రవాణా గుట్టు రట్టయిపోయింది. పుష్ప సినిమా మాదిరిగా పెద్ద టన్నుల కొద్దీ అక్రమ కలపను నిల్వ చేసినటువంటి సంఘటన సిద్దిపేట రూరల్ మండలంలో చోటు చేసుకుంది. సో కొంచెం అశోక్ యాదవ్ అనే ఫిర్యాదుదారుడు ఫిర్యాదు మేరకు ఈ విషయం అయితే బయటపడింది. ఆయన పట్టా భూమిలోంచి రోడ్డు వేస్తున్నారు, మట్టి వేస్తూ పోతున్నారు అని చెప్పేసి అనుమానపడి అసలు ఈ రోడ్డు ఎక్కడికి వేస్తున్నారు, నా పట్టా భూమిలోకి వెళ్ళి ఈ భూమి నుంచి తొవ్వ ఎందుకు తీస్తున్నారు అని చెప్పేసి ఆయన ఈ వివరాలు సేకరించే ప్రయత్నంలో భాగంగా వెళ్ళి చూస్తే అక్కడ పెద్ద ఎత్తున టన్నుల కొద్దీ ఈ అక్రమ కలపన అనేది అక్కడ డంప్ చేసి పెట్టినట్టుగా గుర్తించిండు. ఈ విషయాన్ని గుర్తించిన వెంబడే సో ఇక్కడ ఆ ఫారెస్ట్ అధికారులకి ఈ విషయాన్ని చేరవేసే ప్రయత్నం చేసిండు. కానీ డిఎఫ్ఓ నుంచి కానీ ఫారెస్ట్ రేంజ్ ఎఫ్ఆర్ఓ నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కూడా సరైన స్పందన రాకపోవడంతో పోలీస్ టాస్క్ ఫోర్స్ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పదకొండవ తారీఖు నాడు, సో మొన్ననే పదకొండవ తేదీ నాడు ఉదయం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎలాంటి స్పందన లేదు. తర్వాత పోలీసు టాస్క్ ఫోర్స్ అధికారులు సహాయంతో ఈ వెహికల్స్ అనేది పట్టుకోవడం జరిగింది. ఎక్కడి నుంచి పోతున్నాయి ఏంటి కదా అని. సో అనేక వెహికల్స్ అనేది నాలుగు వెహికల్స్ని మొత్తానికైతే సీజ్ చేసిరు. ఆ వెహికల్కి సంబంధించి ఇది ఫిర్యాదు కాపీ పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఇది ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదు కాపీ ఇది. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వీటన్నిటి మీద కూడా విచారణ అయితే జరుగుతుంది. అయితే ఇంత పెద్ద కుంభకోణం జరుగుతుంటే కూడా మరి సిద్దిపేట ఈ రాజన్న సిరిసిల్ల రేంజ్ సీసీఎఫ్ అని ఉంటారు. సో ఈ రేంజ్లో మరి ఇంత పెద్ద ఎత్తున అక్రమ కలప రవాణా జరుగుతుంటే మరి అధికారులకు నిజంగా వాళ్ళకి ఇప్పటిదాకా తెలియలేదా? ఒక సామాన్యుడు, ఒక సాధారణ పౌరుడు ఇంత పెద్ద టన్నుల కొద్దీ అక్రమ కలప రవాణాను గుర్తించండి, కానీ మరి ఇంత ఇంత పర్యవేక్షణ ఉంటుంది, ఇంతమంది అధికారులు ఉంటారు, ఫారెస్ట్ అధికారులు మాత్రం దీన్ని పట్టుకోవడంలో విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. చాలా రోజుల నుంచి జరుగుతున్నట్టుగా అయితే దాన్ని గుర్తించారు. సో నాలుగు వెహికల్స్ అయితే సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ దానికి సంబంధించిన విషయాలు. అయితే ఇదే విషయమై ఎలాంటి చర్యలు తీసుకున్నారు అని చెప్పేసి అయితే ఇవాళ ఫారెస్ట్ ఆఫీసర్కి అయితే ఆ ఫిర్యాదుదారు అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎంక్వైరీ ఏం చేసిర్రు, దానికి ఎంక్వైరీ సంబంధించిన కాపీస్ ఇవ్వండి అని చెప్పేసి అయితే ఆర్టీఐ ద్వారా కూడా అడిగిండు. దానికి సంబంధించిన సమాచారం కూడా రావాల్సి ఉంది. దాని మీద పూర్తి ఎంక్వైరీ అయితే జరగాల్సి ఉంది. ఇక్కడ ఉన్న ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారిని అడిగితే ఇది నా పరిధిలో కాదు, నేను ఇప్పుడు వాయిస్ ఇవ్వడానికి లేదని చెప్పేసి అయితే మీడియా తోటి చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు అయితే నాలుగు వెహికల్స్ సీజ్ చేశారు. టాస్క్ ఫోర్స్ అధికారులు అక్కడ పోలీస్ టాస్క్ ఫోర్స్ అధికారులతో అయితే ఈ నాలుగు వెహికల్స్ సీజ్ చేసినట్టుగా మనకి ఇప్పటికైతే ప్రాథమికంగా సమాచారం అయితే అందుతుంది. దీనికి సంబంధించి పూర్తి విచారణ జరిగిన తర్వాత నిజానిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరి ఇది కేవలం నాలుగు వెహికల్స్ తోటే అయిపోయిందా? పుష్ప సినిమా లాగా నాలుగు వందలు నాలుగు వేల వెహికల్స్ లాగా పోయిందా? మరి ఈ అక్రమ కలప రవాణా అనేది ఏ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి, ఏ ఏ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి ఇది రవాణా జరుగుతుంది? కేవలం సిద్దిపేట ఏరియాలో జరుగుతుందా? మిగతా జిల్లా పరిధిలోంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసినట్టు కూడా కొంత ప్రాథమికంగా మనకైతే తెలుస్తోంది. దాని పూర్తి పూర్వాపరాలు తెలిసిన తర్వాత దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసే ప్రయత్నం చేస్తా. అయితే ఇందులో భాగంగా ఈ ఈ కలప రవాణాకు సంబంధించి వాళ్ళు రవాణా చేస్తున్నటువంటి వ్యక్తులను ఈ ఫిర్యాదుదారుడు సంప్ర ఫిర్యాదుదారుతో కాన్వర్సేషన్లో భాగంగా వాళ్ళు నీకేం అవసరం, మా దగ్గర పర్మిషన్లు ఉన్నాయి గ్రామ పంచాయతీ నుంచి అని చెప్పారట. సో ఈ చెప్పడంతో నిజంగానే గ్రామ పంచాయతీల నుంచి కలపను రవాణా చేయడానికి ఏమైనా అనుమతులు ఉన్నాయా అని చెప్పేసి తెలుసుకోవడంలో భాగంగా ఇవాళ ఎంపీడీఓ కార్యాలయానికి ఫిర్యాదుదారుడు వెళ్ళినట. వెళ్ళిన క్రమంలో అక్కడికి ఈ కలపను ఏవైతే రవాణా చేస్తారో వాళ్ళు ఆ వ్యక్తులు అక్కడికి వచ్చి భౌతిక దాడిలకు కూడా ఎగబడ్డట్టుగా కూడా తెలుస్తుంది. సో నిజంగా ఇంత యథేచ్ఛగా మేము అధికారులతోటి మాట్లాడుకుంటాం, వాళ్ళతోటి మాకేం సమస్య లేదు, ఇంకా మిగతా ఎవరితోటి కూడా మాకు సమస్య లేదు, నీతోటే సమస్య ఉంది, ఎంత కావాలి, లక్ష కావాలన్నా రెండు లక్షలు కావాలన్నా అని చెప్పేసి డైరెక్ట్గా ఫిర్యాదుదారుతోటి బేరాలకు దిగుతున్నారంటే ఒక్కో వెహికల్ ఎంబడ ఎన్ని లక్షల రూపాయల ఆమ్దాని వీళ్ళకు ఉంది. సో అవుతుంది డబ్బులు ఇస్తాం సప్పుడే కుక్కో, లేదంటే భౌతిక దాడులు చేస్తాం. సో ఈ రకంగానైతే అక్రమ కలప రవాణా సిద్దిపేటలో జరుగుతున్నట్టుగా అయితే మనకు సమాచారం ఉంది. ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి yudhishthira vaarthaను చూస్తున్నామండి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you.